శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
శ్రీలు, శ్రీలు,
ఏంటండి పిలిచారు?
టిఫిన్ చేసావా?
చేశానండి.
బోర్న్విటా తాగావా?
తాగాను.
ఫ్రూట్స్ తిన్నావా?
తిన్నానండి.
నువ్వు అన్నీ తిన్నావే, ఈ చేపలకి మేత ఎవరేస్తారే? అంటే నువ్వు తింటే సరిపోతుందా, అవి తినొద్దా?
మర్చిపోయానండి. అయినా ఎందుకండి మీరు ఎప్పుడు చిరాగ్గా, కోపంగా విసుక్కుంటూ ఉంటారు? కొంచెం నవ్వుతూ మాట్లాడొచ్చు కదా.
నవ్వా? నవ్వంటే ఏంటి?
అదే.
ఒకసారి కితకితలు పెట్టి చూడు.
ఆహా, అదేంటి అలా అంటారు? పెళ్లికి ముందు బాగా నవ్వుతూనే ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఏమైంది?
మన పెళ్ళైన తర్వాత నేను నవ్వటం పూర్తిగా మర్చిపోయాను.
ఇంకా నయ్యో, నన్ను మర్చిపోలేదు.
ఎవరు నువ్వు? అసలు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? నీకు నాకు సంబంధం ఏంటి?
ఇది మరీ బాగుంది.
నిన్ను ఎక్కడా చూసినట్లేదే.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.